హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel Bhavani vlogs double one two. మీద ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోస్ ఉన్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈరోజు కర్రీ అయితే మాదైతే దోసకాయ అనమాట. చూడండి, ఓన్లీ దోసకాయ ఒకటే, టమాటా ఇంకా ఇవేమైతే వేయలేదు. నేను వీడియో చేస్తున్నా అనేసి మా బాబు కూడా వీడియో చేస్తూ ఉన్నాడు. ఈరోజు స్కూల్ లేదనమాట బాబుకి అయితే, మండే ఈరోజు హాలిడే కదా అందరికైతే. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నా, రైస్ కూడా అయిపోయింది. నైట్ కొంచెం అన్నం మిగిలితే ఇంట్లోనైతే వేసేసిన. మా హస్బెండ్ అయితే పూజ అయితే చేసిండు అనమాట దేవుడి దగ్గర. హాయ్ చెప్పు. వర్షం పోయిందనేసి అనుకున్నాంలే కానీ పోలే పోలే. నేమైంది, నీకేమైంది? వర్షం అయితే పోలేదనమాట, ఇంక వస్తూనే ఉన్నది. మా బాబు ఏమో నా వెనకనే తిరుగుతూ ఉన్నాడు చూడండి. పోయినట్టే అనిపించింది వర్షము, కానీ పోలేదు. ఇప్పుడు సౌండ్ వస్తుంది నేను అనేసి చూస్తా ఉన్నాను అనమాట బయట. ఇక మా బట్టలు అయితే చూడండి మొత్తం ఇట్లనైతే ఎండేసిన. ఇంకా వాషింగ్ మిషన్లో కూడా ఉన్నాయన్నమాట బట్టలు. వాటర్ అయితే రావట్లేదు, ఇంకా వాటర్ వస్తే ఇంకా బట్టలు కూడా మళ్ళీ ఒక రౌండ్ అందులో వేసేస్తే అయిపోతుంది అనమాట. ఓకేనా? మీరు వంటలు చేసిరండి, ఏమేమి కర్రీస్ వండిరు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? లైవ్ వీడియో కూడా పెడతా ఉన్నా అనమాట వీడియోస్లలో. నేను నార్మల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా ఉన్నా, చూడండి నా ఛానల్లోకి అయితే వెళ్ళి. వాళ్ళు కూడా నా నేను పట్టుకున్నట్టే ఫోన్ వాళ్ళు కూడా పట్టుకుని వీడియోస్ ఇస్తా ఉన్నారనమాట. బాబు చూడండి, హాయ్ చెప్పు సిద్ధు. అదిగో ఏం చేస్తున్నావు? వీడియో తీస్తున్నావా? ఆహా, నీ ఫోనా? ఓకే, నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టినావా? సిద్ధు యూట్యూబ్ ఛానలా, వెంకటేష్ యూట్యూబ్ ఛానలా? చెప్పు. పిల్లలకైతే టిఫిన్ అయితే తినిపించిన, ఇడ్లీ చేసిన, చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ చేసిన, తిన్నారనమాట ఇద్దరు, వాళ్ళే తిన్నారు ఈరోజు అయితే టిఫిన్ అయితే. అమ్మ చాలా లేటుగా లేసిరనమాట. ఇక ఈరోజు స్కూల్ లేదు కదా బాబుకు అనేసి ఇంకా నేను కూడా లేపలేదు బాబునైతే. ఇంకో బయటనైతే వర్షం వస్తూ ఉంది ఇంకా కంటిన్యూగా. బయటికి వెళ్ళ వెళ్ళగానే మాకైతే ఇక రత్నదీప్ అనేది ఒకటి ఏమంటారు దాన్ని, రిసిలే రీటైలింగ్ అనమాట అది. అంటే అన్నీ ఉంటాయి ఇంకా అందులో అయితే. ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఉన్నాయంట, మాకు తెలియదు మరి అంటున్నారు. మేము ఎల్బీ నగర్ వెళ్ళే సైడ్ కూడా ఒక బ్రాంచ్ అయితే ఉందన్నమాట, రత్నదీప్ అనేసి. అన్నీ ఉంటాయన్నమాట ఆ స్టోర్లోనైతే. అంటే మన కిచెన్ ఐటమ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. వెళ్ళినాం మేము కూడా ఇంతకుముందు, కాకపోతే అందులో ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే అన్నీ దొరుకుతాయి, దొరకందంటే ఏది ఉండదు అందులో.
ఇంత వర్షం వచ్చినా కూడా అందులోకి తీసుకెళ్ళడానికి అయితే వస్తూ ఉన్నారనమాట. వెజిటేబుల్స్ ఉంటాయి, మన ఇంట్లోకి సంబంధించి కావాల్సిన సామాన్లు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. కిచెన్కి సంబంధించినవి ఉంటాయి, షాంపూస్ అయినా ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. ఇక అందులోనైతే అందులోకి వెళ్తే ఇంకా అందులో లేదు అన్న మాట అయితే ఉండదు, ప్రతి ఒక్కటి ఉంటుంది అందులో. అందుకే ఎక్కువ వెళ్తూ ఉంటారు అనమాట వాటిల్లోకి. మేమైతే వెళ్ళము, చాలా తక్కువ అందులోకి వెళ్ళడం అయితే. అంటే టైం కాని టైంలో ఒకవేళ మేము లెవెన్ ట్వెల్వ్ వరకు మేము నైటు ఉంటాం కాబట్టి వెళ్తాం అనమాట. ఏమైనా లేకుంటే వెళ్ళి తీసుకొచ్చుకుంటాం. బట్టలు అయితే ఇట్లనైతే ఎండేసిన అనమాట. ఇటు వచ్చేసి పిల్లల బట్టలు అయితే ఎండేసిన, ఇటు వచ్చేసి ఇక మాయి కొన్ని ఏమో బయట కూడా ఎండేసిన. వర్షం అయితే ఇక పడుతూనే ఉన్నది చూడండి. ఇట్లనైతే ఎండేసిన అనమాట బట్టలు మాయి. ఇక పాప నైట్ టాయిలెట్ పోస్తే చెద్దర్లు కూడా ఉతికేసిన, కానీ ఏమో ఏం ఎండితే ఏమో తెలియదు. మా వాళ్ళు వచ్చే టైం కూడా అయిందనమాట. చూడండి బయట వర్షము. మా వాళ్ళు వచ్చారు, లంచ్ టైం అయింది, వస్తూ ఉన్నారు. ఇక మా వాళ్ళైతే వచ్చిర్రు, అన్నం అయితే తిని వెళ్ళిపోయారనమాట. ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి నాకు, గిన్నెలు ఇవి చూపెడతా చూడండి. ఇవైతే ఇంకో గిన్నెలు అయితే ఉన్నాయి, ఇవి తోమేసి ఇంకా నా పని అయితే కంప్లీట్ చేసుకోవాలా. ఇప్పుడు టైం అయితే టూ అవుతుంది అనుకుంటా. ఇక లైవ్ కూడా స్టార్ట్ చేయాలి, టూ థర్టీకి స్టార్ట్ చేస్తా లైవ్ అయితే. గిన్నెలు అయితే ఇవి ఉన్నాయి, ఇవి తోమేసి. ఓకే అండి, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.